హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక.
ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదో వచనమును చూద్దామా? నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఆమెన్. హల్లెలూయా. దేవుని రక్తము ఆయన మనకు తోడుగా ఉన్నట్టయితే మన గుడారంలో ఏ అపాయము, ఏ కీడు అనేది రాకుండా ఉంటుందండి. మనము నిర్గమకాండంలో చూసినట్టయితే ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో చివరి రాత్రి వాళ్ళు పస్కా భోజనం చేస్తూ ఎవరైతే ఆ గొర్రెపిల్ల రక్తాన్ని వాళ్ళ గుమ్మముల పైన ప్రోక్షించారో, రాసుకున్నారో వా- వారి ఇండ్ల నుండి ఆ మరణదూత అనేది దాటిపోయినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించినట్టయితే ఆయన రక్తాన్ని మన ఇంటి చుట్టూ, మన చుట్టూ మనం ఎప్పుడైతే ప్రోక్షించుకునే వారిగా ఉంటామో విశ్వాసంతో, అప్పుడు దేవుడు మన గుడారంలో ఎటువంటి అపాయము, ఎటువంటి కీడు రాకుండా మనల్ని కాపాడేవాడిగా ఉంటాడండి.
ఈ వాక్యమును మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
God bless you.
Praise Lord.